పరమేశ్వర, ఏమీ వైపరీత్యము? నా అపచారమేమి? నీ నిత్య పూజా కైంకర్యమునకు ఈనాడేల విఘ్నము కావలెను.
ప్రహస్త, కుబేరుని జయించి ఆతని పుష్పక విమానముతో లంకారాజ్యమును మా అధీనము గావించికొంటిమి. ఇంక ఇంద్రలోకమును జయించి అసురాధిపత్యముతో పాటు అమరాధిపత్యమును సాధింపవలయనని మా అభీష్టము. ఏమందువు?
లంకేశ్వర, అంతకంటే మాకు మహానందమేమున్నది? కానీ క్షమింపుడు, ప్రభువులకు ఉన్న వాస్తవము నివేదించుట సచివ ధర్మము. దేవతలకు విష్ణుదేవుడు సర్వథా సహకారి కదా.
కానిమ్ము, ఈశ్వర వరప్రసాదమున విష్ణుదేవునే కాదు, వాని తలదాటిన దేవాధిదేవతలనైనా భంజింపగలము. అవునా?
ఆహా,
అవునా? కుంభకర్ణ, నీ అభిప్రాయమేమి? తమ్ముడా విభీషణ, ఏమి మాటాడవు?
అగ్రజ, నా మాటలు మీకు రుచింపవేమో అని.
మొదలే సందేహమెందుకు?
అన్నా, పరమేశ్వరుడు ప్రసాదించిన ఈ మహదైశ్వర్యము చాలదా? దేవతలతో ఎందులకీ బలవద్విరోధము? ఇది దురాశావేశము కాదా? ఇంద్రలోకము ఆక్రమింతమని ఇంతవరకు దైత్యదానవ ప్రముఖులెందరూ ప్రయత్నించిరో ఏమైపోయిరో తామెరుగరా?
చాలు నీ ఉపన్యాసం. నన్ను ప్రతిఘటించుటే నీకు పరిపాటి. ఉత్సాహభంగములగు నీ ఉపదేశములతో మాకు పని లేదు. మా సంకల్పము నిర్వికల్పము.
ప్రహస్త, సర్వసన్నాహములు కానిమ్ము. తల్లిగారి ఆశీర్వచనం అందుకొని జైత్రయాత్ర సాగింతుము. తల్లి, ఈ కన్నీరేమి? ఎందు నిమిత్తమై?
ఇది నా ప్రారబ్ధ కర్మము నాయన.
ప్రారబ్ధ కర్మమా?
కాకున్నా నా నిత్య శివపూజకు ఈనాడేల విఘ్నము దాపరింపవలయు.
విఘ్నమా నీ శివపూజకు? తల్లి, ఇది నీకు నిశ్చయముగా పరాభవమే. నీకే కాదు, నీ కొడుకునకి లంకేశ్వరునకును. ఎవడా విఘ్నకారకుడు?
నాయన, ఎప్పటి ఎట్లే సముద్ర తీరమున సైకతముతో శివలింగమును ప్రతిష్ఠించి ఆరాధించుచుంటిని. ఇంతలో ఒక పెద్ద తరంగమా శివలింగమును చిన్నాభిన్నము చేసి నా పూజకు భంగము కావించెను. ఎన్నడు లేని ఈ వైపరీత్యము ఈనాడేల దాపరింపవలెను. ఈ శిక్ష నాకెందులకో? నేనేమి అపచారమునరించి తినో?
తల్లి, ఇదంతయు ఆ మాయ విష్ణువు వాని అనుచరులు కూడి చేసిన దురాగతము. మనకు గర్భశత్రువు గదా వాడు. వాని దుస్తంత్రము చేతనే సముద్రుడు ఇంత పనికి సాహసించినాడు. తల్లి, సెలవిమ్ము, ఆ దురాత్ముల బట్టి నీ పాదాక్రాంతుల గావించెదను.
నాయనా, మహావిష్ణువేమి సామాన్యుడనుకొంటివా? ఎందుకీ దురాగ్రహము? ఫలదు, నయ వినయములతో ఆ విష్ణుదేవుని అనుసరించుటే మనకు క్షేమము.
తల్లి, ఆ పరమేశ్వరునకు దక్క వేరొక్కనికి తలయొగ్గువాడను గాను. ఆ విష్ణువే కాని దేవతలే కాని నన్నేమి చేయగలరు?
చాలు చాలు నీ ప్రతాపములు. ఈ పాటికే ఇంత రోషమా?
రేపు మరి ఒక లింగమును ప్రతిష్ఠించి పూజించుకొనరాదా? దీనికై విష్ణుదేవునితో విరోధము, వేలుపులతో యుద్ధమా? వలదు.
తల్లి, అట్లే కానిమ్ము. అమ్మా, నీకసమ్మతమైన కార్యమేదియూ నేను చేయను. అయినను ఇంక సైకతలింగమేలా? మహాతపస్వి కదా నా తండ్రి విశ్రవసువు. ఆ తపోబలమున పరమేశ్వరుని మెప్పించి ఆ మహామహుని ఆత్మలింగమునే సాధించి నీకు సమర్పింతును.
ఆత్మలింగము? నాయనా, అంతటి పుణ్యమా నాకు? పరశివుని ఆత్మలింగమును సాధింపగల సమర్థుడా నా ఈ కొడుకు?
సందేహమా జనని? నీ ఆశీర్వచనమే నాకు బలిమి కలిమి.
కాని పరమేశ్వరుడు అనుగ్రహించుగాక.
మంత్రి సేనానాయకులారా, ప్రకృతము నేనొక మహత్తర కార్యమును సాధింపబోచున్నాను. సేనా సన్నాహముతో పనిలేదు, విరమింపుడు.
ఈ ప్రాంతం ఎంత మనోహరమే! నా జీవితం అంతయు ఇందే గడిపినను తనివి తీరదు కదే.
మండోదరి, ఎంత ఆశే నీకు! అక్రమంగా ఆక్రమించింది చాలక అన్యుల ద్రవ్యము ఆకాలం అనుభవింతువుగా.
ఎవరిది ప్రదేశము?
రాక్షస చక్రవర్తిది, రావణేశ్వరునిది.
అతడే కాదు లంకేశ్వరుడు.
అవును, నీవిందున్నావని ఏమాత్రము తెలిసిన ఆయన నిన్నేమి చేయనో ఎరుగుదువా?
ఏమి చేయను
చెప్పనా? నిన్నమాంతము చంక పెట్టుకుని లంకకెత్తుకుని పోవును.
ఇంకా కలకాలము ఆయనతోనే నీ
కాపురము.
చాలే ఊరుకో.
సరే, నాకెందుకు, నేను ఊరుకుంటాను.
మనం ఊరుకుంటాం సరే,
ఆ గడుసుపిండం ఊరుకోదుగా. మీరా లంకేశ్వరుని ఎన్నడైనా చూచితిరా?
ఆహా, ఎన్నోసార్లు చూచినాము.
ఎట్లుండునే?
ఓహో, అడుగవలెనా? దివ్యమంగళ విగ్రహం. కానీ
కానీ చెప్పు, ఎందుకా ములుగు?
ఓ కన్ను ఇలా మెల్లకన్నే. మెల్లకన్నే కాదు, మిట్టపళ్ళు కూడాను. అందుకనే మీదికి ఇలా ఓడ్చుకొని ఉంటాయి.
అంతేకాదు, ఓ కాలు కుంటి కూడాను.
అవునవును, అందుకనేనే ఇలా ఈ ఇడుచుకుంటూ.
<laughs>